నేను స్పష్టంగా సూటిగా చంద్రశేఖరరావును డిమాండ్ చేస్తున్నా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ రిజర్వేషన్లను రద్దు చేయాలన్న భారతీయ జనతా పార్టీ విధానం మీద బీఆర్ఎస్ విధానం ఏంది? ఒకవేళ మీ విధానము రిజర్వేషన్ల రద్దును వ్యతిరేకిస్తే మీ పోరాట కార్యాచరణ ఏంది బీజేపీకి వ్యతిరేకంగా? వంద రోజులైన మా ప్రభుత్వాన్ని దిగిపోవాలి, మా ప్రభుత్వాన్ని పడగొట్టాలని కార్యాచరణ ప్రకటించి బస్సు యాత్ర చేస్తున్నా అంటున్నావు కదా. పది సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలందరినీ పీల్చి పిప్పి చేసి అక్రమ కేసుల ద్వారా ఈరోజు రాజ్యాంగాన్ని దెబ్బతీసే మోడీ మీద నీ పోరాట కార్యాచరణ ఎక్కడుంది? ఐదేళ్ల కోసం ఎన్నుకున్న మా ప్రభుత్వాన్ని ఇప్పటికిప్పుడు దించేయాలి దించేయాలని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ గారు అంటున్నారు. పదేళ్లు ప్రజల్ని మోసం చేసిన మోడీని దించడానికి మీ దగ్గర ఉన్న కార్యాచరణ ఉంది? వంద రోజులే అయిన మా ప్రభుత్వమా మీ టార్గెట్? పది సంవత్సరాల నుంచి ప్రజల్ని వంచించి దేశాన్ని దోసుకుని ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఆనాడు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు దేశం మీద అప్పు ఉంటే ఈ రోజు నూట అరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు అయింది. ఒక్క నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలలో నూట పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చిండు. పద్నాలుగు మంది ప్రధానమంత్రులు అరవై ఏడు సంవత్సరాలు చేసిన అప్పు అరవై యాభై ఐదు లక్షల కోట్లయితే పది సంవత్సరాలలో ఒకే ఒక్క నరేంద్ర మోడీ దానికంటే రెండింతల పైన అప్పు చేసిండు. ఒక్కసారైనా ఈ అప్పు ముప్పు గురించి కేసీఆర్ మాట్లాడాడు. ఎందుకంటే అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఉన్న తెలంగాణ రాష్ట్రం ఆయన చేతులు పెడితే ఆయన ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఇద్దరు ఒకే రకమైన విధానాన్ని అవలంబించడం ద్వారా రాష్ట్రాన్ని ఈయన అప్పుల కూపంలో నెట్టితే దేశాన్ని మొత్తం అప్పుల ఊబిలో మోడీ కూర్చేసిండు.